Sharada, మన పెద్దోడు మోహన్ సంపాదిస్తున్నప్పట్నుంచి నీ మాటలు నీ చేతలు చాలా మార్పొచ్చింది. అది నాకు నచ్చటం లేదు.
మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఇంతేనండి. పెద్దాడికే అనుకూలంగా మాట్లాడతాను. చిన్నాడు రమేషు ఐదు లక్షలు అప్పు కట్టాల్సిందే.
చిన్నాడికి కొత్తగా పెళ్ళయింది. ముచ్చటగా మూడు నెలలు కూడా మన దగ్గర లేడు. అప్పు పేరుతో కొడుకు కోడలి సంతోషాన్ని మనకి దూరం చేసి వేరు కాపురం పెట్టించటం ఏమైనా బావుందా శారదా నీకు?
మీకు బాగా లేదని అర్థం అవుతుంది, కానీ నాకు చాలా బాగుంది. మీరు గుర్తుపెట్టుకోండి, మనకి మూడు పూట్ల తిండి పెట్టి కొత్త బట్టలు కొనిచ్చేది పెద్ద కొడుకు పెద్ద కోడలు మాత్రమే.
చిన్న కొడుకుని చిన్న కోడల్ని అవమానించేలా మాట్లాడడం మనకి మంచిది కాదు శారదా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
రమేష్ని అనామే కానీ నేనెప్పుడో అర్థం చేసుకున్నాను. తమరే ఇంకా అర్థం చేసుకోలేదు. ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో. ముందు ఆ చిన్నాడు భజన చేయడం మానండి, అప్పుడే తమరికి అన్ని విషయాలు వివరంగా అర్థం అవుతాయి.
అది కాదు శారదా.
ఇట్ట చూడండి, మీరెంతగా చిన్న కొడుకు చిన్న కోడల గురించి మాట్లాడినా నా నిర్ణయంలో మార్పు రాదు.
శారదా, నేను చెప్పేది విను
నేను విన్ను. ఎట చేస్తారో ఏం చేస్తారో నాకు తెలీదు. ఒక ఏడాదిలో రమేష్ అనామిక కలిసి ఐదు లక్షల అప్పు కట్టాల్సిందే, లేదంటే
అని శారద కోపంగా చెప్తూ ఉండగా ప్రసాద్ బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
పెద్ద కొడుకు పెద్ద కోడలు పట్నంలో పెద్ద పెద్ద జాబులు చేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. నిన్ను మహారాజులాగా నన్ను మహారాణిలా చూసుకుంటున్నారు. మనం అక్కడికి వెళ్ళిపోదామని చెబుతుంటే చిన్న కొడుకు చిన్న కోడలు అంటూ ఇక్కడే ఉందామని మాట్లాడుతున్నారు. ఏ మనిషి ఏమో.
అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక ఊరికి కొంచెం దూరంలో పాడైన ట్రైన్ భోగిలో కాపురం ఉంటున్న చిన్న కొడుకు రమేషు కోడలు అనామిక దగ్గరికొచ్చాడు ప్రసాద్.
రండి మావయ్య, కూర్చోండి.
అని వేసి ఉన్న మంచాన్ని చూపించింది అనామిక. ప్రసాద్ ఆ మంచంలో కూర్చున్నాడు. ఏమ్మా కోళ్ళ, కొడుకెక్కడికెళ్ళాడు?
ఈ పక్కనే ఉన్న అడవిలోకి కట్టెల కోసం వెళ్ళాడు మావయ్య, వస్తూ ఉంటాడు.
ఈ ఏడాదిలో కట్టాల్సిన ఐదు లక్షల అప్పు గురించి ఏం ఆలోచించారు కోళ్ళ?
నిజం చెప్తున్నాను మావయ్య, ఆ అప్పు గురించి ఆయన కానీ నేను కానీ ఇంకా ఏమీ ఆలోచించలేదు. మేం బ్రతకడమే కష్టంగా ఉంది మావయ్య. ఇంకా ఐదు లక్షల అప్పు గురించి ఏం ఆలోచించమంటారు చెప్పండి.
ఈ మాటలు చెప్తే మీ అత్తయ్య వినిపించుకో తల్లి. ఏదేమైనా ఏడాది గడువిచ్చాం, ఐదు లక్షలు ఖచ్చితంగా కట్టాల్సిందేనని గొడవ చేస్తుంది.
మిమ్మల్ని నేనొక మాట అడగనా మావయ్య?
అడుగు తల్లి, నా దగ్గర ఎలాంటి ఇబ్బంది పడబాకు. మొహమాటం అసలే వద్దు. అప్పగింతల రోజున నిన్ను నా చేతిలో పెడుతూ మీ నాన్న చెప్పిన మాటలు నాకు బాగా గుర్తున్నాయి తల్లి. నీకు తండ్రిని కాకపోతే ఈ ఇంట్లో మామయ్య రూపంలో ఉన్నాను, అంతేనమ్మా.
మా పెళ్లి కాకముందు మా ఆయన కూర్చునే తిన్నాడా మావయ్య?
లేదమ్మా, రమేష్ ఏనాడు ఖాళీగా లేడు.
రాత్రి పగలు పొలం పనులు చేసుకుంటూనే ఉన్నాడు. అందుకే పెద్దవాడు మోహను పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు లక్షలు సంపాదిస్తున్నాడు.
ఈ విషయం అత్తయ్యకి తెలీదా మావయ్య?
ఎందుకు తెలియదమ్మా, కాపోతే ఇప్పుడు మీ అత్తయ్య కళ్ళకి డబ్బుల కట్టలు ఎక్కువగా కనిపిస్తున్నాయిగా. అందుకే చిన్నవాడు చేసిన త్యాగం గుర్తుకు రావటంలా పెద్దాడు చూపించిన డబ్బులు కట్టలే గుర్తుకొస్తున్నాయి మీ అత్తయ్యకి అని చెప్తూ ఉండగా రమేష్ పాత సైకిల్కి కట్టెలు కట్టుకుని అక్కడికి వచ్చాడు. తండ్రిని చూసి సంతోషపడ్డాడు. ఇప్పుడు చూడమ్మా, వాడి దగ్గరికొచ్చి నువ్వెలా ఉన్నావు నాన్న నన్ను అడగడు, అమ్మ ఎలా ఉంది నాన్న అని వాళ్ళ అమ్మ గురించే అడుగుతాడు అని ప్రసాద్ చెప్తూ ఉండగా రమేష్ వచ్చి ప్రసాద్ పక్కన కూర్చుంటాడు. ఎలా ఉన్నావు బాబు, అమ్మ ఎలా ఉంది నాన్న అని కొడుకు అడగగానే ప్రసాద్ కోడలు అనామికని చూశాడు. చెప్పు నాన్న, అమ్మ ఎలా ఉంది? బావుంది బాబు. అమ్మా కోళ్ళ, నేను మీ అత్తయ్య రేపు పట్నం వెళ్తున్నాం, అక్కడే ఉంటాం. వీలైనంత వరకు డబ్బులు ఐదు లక్షలు సంపాదించే ప్రయత్నం చెయ్యండి.
అలాగే మావయ్య.
బాబు రమేషు, నువ్వు కోళ్ళు సంతోషంగా ఉండండి, ఇంక నేను వెళ్తున్నాను అని ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక అది చలికాలం కావటంతో సన్నగా మంచు పడుతూ ఉంటుంది. ట్రైన్లో ఒక మూల చలిమంట వేసుకుని రమేషు అనామిక కూర్చున్నారు. తన అన్నయ్య మోహన్ చేస్తున్న మోసం గురించి అనామిక అడుగుతుంది.
ఏంటండి ఇది? అత్తయ్య అంత దారుణంగా మాట్లాడుతుంటే మీరేమీ మాట్లాడట్లేదు. మీకు తెలివచ్చినప్పటి నుంచి ఏ పని చేయలేదా? ఒక్క రూపాయి కూడా సంపాదించలేదా?
అనామిక, అన్నీ తెలిసిన అమ్మే అలా మాట్లాడితే ఇంక నేనేం మాట్లాడను చెప్పు?
మీరు చేస్తుంది చెప్పాలి కదండి.
నేను ఎప్పటినుంచి వ్యవసాయం చేస్తున్నానో, ఎందుకు చేస్తున్నానో నాన్నకంటే అమ్మకే ఎక్కువగా తెలుసు. కానీ ఇప్పుడమ్మా అని చెబుతూ ఉండగా ఒక పెద్దాయన వణుకుతూ వాళ్ళ దగ్గరికి వచ్చి కింద పడ్డాడు. రమేష్ అనామిక ఇద్దరూ చూసి అతనికి సహాయం చేసి ఆ పెద్దాయన్ని మంచంలో పడుకోబెట్టారు. అతనికి సపర్యలు చేశారు. కొంత సమయం తరువాత ఆ పెద్దాయన కళ్ళు తెరిచాడు. ఆకలిగా ఉందని చెప్పాడు. అనామిక ఒక ఆకు వేసి అన్నం పెట్టింది అతనికి. ఆ పెద్దాయన అన్నం తిన్నాడు. అంతే, అతను ఒక మహర్షిలా మారిపోయాడు
స్వామి, తమరు
అని అనామిక అతన్ని వివరం అడిగింది. అప్పుడు స్వామి తను చేసిన తప్పు గురించి, భరించిన శాపం గురించి వివరంగా చెప్పాడు. ఆ మాట విని తమ వల్ల స్వామివారికి శాప విమోచనం జరిగినందుకు అనామిక రమేష్ ఇద్దరూ సంతోషపడ్డారు. ఇంత చలిలో ఇక్కడెలా ఉంటారు తల్లి, మీ ఊరికి వెళ్ళొచ్చు కదా
మేమిక్కడే ఉండాలి స్వామిగారు.
అంటూ కొత్త కోడలు అనామిక తన బాధని మొత్తం చెప్పుకుంది. బాధపడకు తల్లి, మీ ఇద్దరికీ మంచి రోజులొస్తాయి అని మహర్షి కళ్ళు మూసుకొని ఒక మంత్రం చదివాడు. అంతే, ఆ ట్రైన్ భోగి చుట్టుపక్కల ఒక తెల్లని మాయా వలయం ఏర్పడింది. అది అనామిక రమేష్లకు కనిపించటం లేదు. మహర్షి సంతోషంగా, నన్ను కొంతవరకు దిగబెట్టి వద్దు పద తండ్రి అని రమేష్ని అడగ్గానే రమేష్ సరే అన్నాడు. ఇద్దరూ కలిసి ఆ భోగికి కొంచెం దూరం వెళ్లారు. అప్పుడు రమేష్ ఆ భోగి చుట్టుపక్కల ఉన్న వెచ్చని వాతావరణాన్ని గమనించలేదు. ఇక మహర్షిని పంపించేసి తిరిగి భోగి దగ్గరికి వచ్చాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు పట్నంలోని మోహన్ ఇంట్లో శారదా ప్రసాదులు బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. పెద్ద కొడుకు పెద్ద కోడలు బాగా చూసుకుంటారని చెప్పావుగా శారదా, ఇదేనా?
నన్ను మన్నించండి. ఇక్కడికొచ్చిన తర్వాత కొడుకులో కోడల్లో ఇంత మార్పు వచ్చుద్దని నేను అనుకోలేదు. మనం మన ఊరికి వెళ్ళిపోదాం.
ఆఫీసుల నుంచి కొడుకు కోడలు ఇంటికొచ్చిన తర్వాత వాళ్లతో చెప్పు శారదా
నేను చెప్పినా కోడలు నన్ను కొట్టుద్ది, తిట్టుద్ది. నేను చెప్పను, నువ్వే చెప్పు
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ రోజు రాత్రి అనామిక రమేష్ ఉంటున్న భోగి దగ్గరికి కొత్తగా పెళ్ళైన ఒక జంట వచ్చింది. ఆ భోగి చుట్టుపక్కల వెచ్చగా వాతావరణం ఉండటం గురించి వాళ్ళు చెప్పారు. అనామిక రమేష్లు కూడా అది గమనించారు. ఎందుకిలా జరుగుతుందో అర్థం కావటం లేదు.
ఏం జరిగినా మన మంచి కోసమే అనుకోవాలండి. మీరు ఒప్పుకుంటే ఈ అవకాశాన్ని మనం బ్రతకడానికి అనుకూలంగా మార్చుతాను.
నువ్వేమంటున్నావు అనామిక? అప్పుడు అనామిక తనకొచ్చిన ఆలోచనని రమేష్కి చెప్పింది. సరే అనామిక, నీకు నేను అన్ని విధాలుగా సహాయంగా ఉంటానుగా అని రమేష్ చెప్పగానే అనామిక సంతోషపడింది. ఏం చేయాలో నువ్వు చెప్పు, నేను నువ్వు చెప్పినట్టుగా చేస్తాను అని రమేష్ అడగ్గానే అనామిక వివరంగా చెప్పింది. ఆ రోజు రాత్రి గడిచింది. మరుసటి రోజున రమేష్ అనామిక కలిసి అడవి నుంచి కొట్టుకొచ్చిన చెక్కలతో టేబుల్స్ని, కూర్చోవడానికి కుర్చీలని తయారు చేస్తూ ఉండగా శారదా ప్రసాదులు అక్కడికి వచ్చారు. ఇక శారద తప్పు చేసినట్టుగా తలదించుకుంటుంది. రామ్మా, అక్కడే ఆగిపోయావేంటి?
నన్ను మన్నించు చిన్నాడా.
చచా, అవే మాటలమ్మా, రా ఇలా వచ్చి కూర్చో అని తను తయారు చేసిన చెక్క టేబుల్ కుర్చీ దగ్గర కూర్చోబెట్టాడు.
ఏంటి కోళ్ళ ఇదంతా? ఇది ట్రైన్ రెస్టారెంట్ అత్తయ్య. ఏడాదిలో ఐదు లక్షలు కట్టమన్నారు. ఆయన చేసే పొలం పనుల వలన అంత డబ్బు సంపాదించడం సాధ్యం కాదత్తయ్య. అందుకే మేము ఇలా ఏర్పాటు చేసుకున్నాం. బాగుంది కోళ్ళ, ఆ ఇల్లు పొలం మొత్తం పెద్ద అడిగే ఇచ్చేయండి చిన్నాడా.
అవును చిన్నోడా, మీ ఇద్దరికీ స్వయంగా ఎదిగే తెలివుంది. కాని అన్నయ్యకి అది లేదు. ఆఫీసులో పెద్ద తప్పు చేశాడని తీసేశారు. ఇక్కడ గొప్పలు చెప్తుంటే అది నిజమని నమ్మాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గొప్పలు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థమైంది. సరేనన్నా, ఆస్తి మొత్తం అన్నయ్యకే ఇచ్చేయండి. అమ్మా మీరు మాతో ఉండండి చాలు
అవునత్తయ్య, మీరిద్దరూ మాతో ఉండండి, విజయం సాధిస్తాం. సర్లే కోళ్ళ.
అని శారదా ప్రసాదులు ఆ రోజు నుంచి వాళ్లతో అక్కడే ఉంటారు. చలికాలంలో వెచ్చని ట్రైన్ రెస్టారెంట్ ఏర్పాటు చేసుకున్నారు రమేష్ అనామిక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొద్ది కాలంలోనే ఆ ట్రైన్ రెస్టారెంట్ మంచి పేరుతో పాటు డబ్బు కూడా సంపాదించి పెడుతుంది వాళ్ళకి.
శారదా, ప్రసాదు, రమేషు, అనామిక అందరూ సంతోషంగా కలిసి జీవిస్తూ ఉంటారు.